హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ పేరు నిజమైన అబద్ధం అక్బర్కు ఒకసారి వింత ఆలోచన వచ్చింది వెంటనే మన దర్బారులోని వారు ఎవరైనా సరే అబద్ధం చెప్పి అది అసత్యం అని నాతో ఒప్పించాలి అలా చేస్తే గనక నేను వంద బంగారు నాణ్యాలు ఆ వ్యక్తికి బహుమతిగా ఇస్తాను పది రోజులు వ్యవధి అని చెప్పాడు ఇది వినగానే సభలోని వారు ప్రతిరోజు నోటికొచ్చిన అబద్ధాలను చెప్పి చక్రవర్తితో అవి అసత్యాలే అని నమ్మించడానికి ప్రయత్నించారు ప్రభు మా ఊళ్ళో గుర్రం ఎగురుతుంది తెలుసా అన్నాడు ఒక కవి ఇందులో అబద్ధమేముంది పూర్వం రెక్కల గుర్రాలు ఉండేవట అవి ఎంచక్క ఎగిరేవట ఈ విషయం నా చిన్నప్పుడు మా తాత చెబితే విన్నాను అన్నాడు అక్బర్ ప్రభు గాడిద గుడ్డు నిజంగా ఉంది తెలుసా అన్నాడు మరొక సభికుడు ఎందుకు ఉండదు తప్పకుండా ఉంటుంది కోడి పెట్టకు గాడిద అని పేరు పెడితే అది పెట్టే గుడ్డు గాడిద గుడ్డే అవుతుందిగా అన్నాడు చక్రవర్తి ఇలా ఎవరు ఏం చెప్పినా తన వితండవాదంతో అక్బర్ వారిని నెగ్గనిచ్చేవాడు కాదు చూస్తూ ఉండగానే తొమ్మిది రోజులు గడిచిపోయాయి పదో రోజు సభ ప్రారంభం అయింది ఆఖరి రోజు కూడా ఎవరూ గెలవలేకపోయారు అక్బర్ చివరిగా బీర్బల్ను చూస్తూ ఏం బీర్బల్ నువ్వు ప్రయత్నించకుండా అలా మౌనంగా ఉండిపోయావేంటి పందెంలో ఓడిపోతానని భయమా అన్నాడు పందెం సంగతి తర్వాత జహాపన మీరు ఇంతమంది ముందు మాట తప్పుతారేమో అని మధ్యలోనే ఆగిపోయాడు బీర్బల్ నేను మాట తప్పడం ఏంటి అన్నాడు అక్బర్ అదే ప్రభు నా పాండిత్యానికి మెచ్చి మీ ఖజానాలో ఉన్న సొత్తంతా నాకు రాసిచ్చారు కదా దాన్ని తరలించడానికి ఏర్పాట్లు చేస్తే ఆ సంపద తీసుకొని వెళ్ళిపోతా అన్నాడు బీర్బల్ ఖజానా మొత్తం నీకు రాసిచ్చానా మతి ఉండే మాట్లాడుతున్నావా నువ్వు చెబుతుంది పచ్చి అబద్ధం అన్నాడు అక్బర్ అవునా అయితే వంద బంగారు నాణాలు ఇప్పించండి నేను ఇంటికి వెళ్ళాలి అన్నాడు బీర్బల్ ఏ వంద బంగారు నాణాలు అన్నాడు అక్బర్ కోపంగా అదే జహాపన పందెంలో గెలిస్తే ఇస్తానన్నారు కదా అన్నాడు బీర్బల్ అక్బర్ వెంటనే నాలుక ఖర్చుకున్నాడు అప్పటికి కానీ అర్థం కాలేదు తనను బీర్బల్ పందెంలో ఓడించాడు అని అన్నమాట ప్రకారం అక్బర్ బీర్బల్కు వంద బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చి సత్కరించాడు కథ సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ